ఫ్రెండ్స్, ఘోర బస్సు ప్రమాదం అయితే చోటు చేసుకుంది. 40 మంది అక్కడికక్కడే కన్ను మూశారు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఘోర బస్సు ప్రమాదం చోటు చేసుకుంది. వివరాలు చూస్తే లోయలో పడిన బస్సు, 45 మంది మృతి, గాయాలతో బయటపడ్డ 8 ఏళ్ల బాలిక. దక్షిణాఫ్రికాలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ప్రయాణికులతో వెళుతున్న బస్సు వంతెనపై నుంచి అదుపు తప్పి లోయలోకి పడిపోయింది. ఈ ఘటనలో 45 మంది మృతి చెందారు. కేవలం 8 ఏళ్ల బాలిక ప్రాణాలతో బయటపడిందని చెప్తున్నారు. ఈస్టర్ పండుగ కోసం చర్చికి వెళుతుండగా ఈ ఘటన జరిగింది. 165 అడుగుల లోతులో బస్సు పడిపోవడంతో ఒక్కసారిగా మంటలు చెలరేగినట్లు అధికారులు తెలిపారు. వెంటనే సహాయక చర్యలు చేపట్టినట్లు స్థానిక రవాణా శాఖ పేర్కొంది. మొత్తం 46 మందితో కూడిన బస్సు బోట్స్వానా నుంచి మోరియాకు బయలుదేరింది. కొండపై నిర్మించిన వంతెన మూల మలుపు వద్ద అదుపు తప్పడంతో బస్సు లోయలో పడినట్లు అధికారులు పేర్కొన్నారు. ఈ ఘటనలో బస్సు డ్రైవర్ సైతం చనిపోగా ప్రాణాలతో బతికున్న బాలికను సమీప ఆసుపత్రికి తరలించినట్లు చెప్పారు. ఆ బాలిక పరిస్థితి కూడా విషమంగా ఉన్నట్లు వైద్యులు తెలిపారు. సహాయక చర్యలు కొనసాగుతున్నాయని, కొన్ని మృతదేహాలు గుర్తించలేనంతగా మంటల్లో కాలిపోయినట్లు అధికారులు పేర్కొన్నారు. ఘటన వివరాలను బోట్స్వానా అధ్యక్షుడితో దక్షిణాఫ్రికా అధ్యక్షుడు సిరిల్ రఘుపోస పంచుకున్నారు. రమఫోసా మృతుల కుటుంబాలకు ఇరు దేశాల అధ్యక్షులు సానుభూతి తెలిపారు. ఈస్టర్ వీకెండ్ నేపథ్యంలో వంతెనపైన విపరీతమైన ట్రాఫిక్ ఉంటుందని స్థానిక యంత్రాంగం తెలిపింది. ప్రయాణికులు వెళ్లాలనుకున్న జియాన్ చర్చ్ ఆ దేశంలో ఉన్న పెద్ద చర్చిల్లో ఒకటి. మొత్తం ఈ ఘటనలో 45 మంది అక్కడికక్కడే మృతి చెందగా 8 ఏళ్ల బాలిక ప్రాణాలతో బయటపడింది. ప్రస్తుతం తన పరిస్థితి కూడా విషమంగా ఉందని అయితే చెప్తూ ఉన్నారు.